లాంచ్ కావచ్చు, బైబ్యాక్స్ కావచ్చు. దీనికి కారణం కేవలం డెవలపర్స్. ఈ డెవలపర్స్ చేసే రాంగ్ ప్రాక్టీసెస్, అలాగే మార్కెటింగ్ పీపుల్ డెవలపర్స్ పేరిట చేసే రాంగ్ ప్రాక్టీసెస్. వీళ్ళు యాక్చువల్గా డెవలపర్స్ కాదు, వీళ్ళు కేవలం మార్కెటింగ్. బట్ వీళ్ళ సెటప్ ఒక డెవలపర్ సెటప్ పెట్టుకుని వీళ్ళే డెవలపర్ లాగా షోకేస్ చేసుకుంటూ ఏవో రకరకాల ప్రామిసెస్ చేయటం. సో వీళ్ళు చేయలేని దాన్ని వీళ్ళు ప్రామిస్ చేయటం, రిజిస్ట్రేషన్స్ ప్రాపర్గా చేయకపోవటం. హైదరాబాద్లో ఇదే మేజర్ ప్రాబ్లం. చాలా organisations all of a sudden market నుంచి వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే వీళ్ళెవరు డెవలపర్స్ కాదు, marketing people. So this is the problem అండి. When marketing people leads the game ఏమవుతుందంటే ఒక సిస్టమ్ ఉండదు, ఏమీ ఉండదు, ఒక అకౌంటబిలిటీ ఉండదు. చేసిన ప్రామిసెస్ వీళ్ళు చేసే ప్రామిసెస్ కాదు. సో ఇది ట్రస్ట్ ఫ్యాక్టర్ని చాలా డిస్టర్బ్ చేసింది. సో క్లయింట్ సీరియస్ రియల్టర్ని, నిజంగా క్రెడిబుల్గా బిజినెస్ చేసే రియల్టర్ని కూడా ట్రస్ట్ చేయట్లేదు. ఎవరో చేసిన తప్పుకి సీరియస్ రియల్టర్ కూడా ఈరోజు డిస్టర్బ్ అవుతూ ఉన్నాడు. సో ఇప్పుడు ఏమవుతుంది, క్లయింట్లో ట్రస్ట్ ఫ్యాక్టర్ పోయింది, అవేర్నెస్ పెరిగింది, బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయటం మానేశారు, రకరకాల అనుమానాలు. సో ఒక normal marketing and sales person వీటన్నిటిని దాటుకొని డీల్ క్లోజ్ చేయలేకపోతున్నాడు. సో బిజినెస్ కానప్పుడు అతను ఏ ఆర్గనైజేషన్లోనూ నిలబడ్డు. అలాగే ఈ ఆర్గనైజేషన్ చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. వీళ్ళ కమిట్మెంట్స్ ఉండవు, ప్రాపర్ పేమెంట్స్ ఉండవు, ఒక సిస్టమ్ ఉండదు. వీళ్ళు రకరకాల అనమాట. వీళ్ళు చేసేది మార్కెటింగ్ అయినా ఎండి అనే పేరు పెట్టుకుని, ఎండి అంటే ఏదో prime minister of the country లాగా వీళ్ళ ఆలోచనలన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. So these are the problems అండి. ఇలా.